విజయవాడ స్టేడియంలో భక్తి శ్రద్ధలతో రంజాన్ వేడుకలు ముస్లిం సోదరులు ఉదయం ఆరు గంటల నుండి నగరంలోని నలుమూలల నుండి ముస్లిం సోదరులు యువకులు పెద్దలు పెద్ద ఎత్తున ఈ రంజాన్ ప్రార్థనలో పాల్గొనడం జరిగింది కఠోర ఉపవాస దీక్షలు ముగించుకుని ప్రేమను పంచుతూ రంజాన్ ఈద్ ముబారక్ చెప్పి ఒకరినొకరు ఆనందాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పార్దలు చేయడం జరిగింది

दिन के लिए मुफ्ती साहब हमारे पास आकर नमाज का तरीका बता देंगे नमाज छठना ही चाहिए में नमाज के लिए खड़े हो जाए जाएंगे तो इसलिए जो भाई आए बड़ी देवी के साथ सबों में जगह बना लीजिए बाद में भी सफर जो है बनाने के मुफ्ती साहब आ जाएंगे जल्द से जल्द सबों में आ जाएंगे